హాయ్ హలో అండి అందరికీ, welcome to my channel.
అరటి పువ్వు చేతిలో పట్టుకుని ఏం చేస్తున్నాను అనుకుంటున్నారా? నేనే స్వయంగా కోసానండి అరటి పువ్వు. వెనకాల ఉంది కదా చెట్టు, ఆ చెట్టు నుంచే కోసాను అనమాట.
అరటి పువ్వు ఎలా కోసాను, అరటి పువ్వుతో ఏం చేస్తామో చూసేద్దాం. Let's go to the video. అరటి పువ్వు కోయడం నేనైతే ఫస్ట్ టైం అండి. నాకైతే చెట్టు అందదు కాబట్టి కింద స్టూల్ వేసుకుని మా అత్తగారు డైరెక్షన్స్ చెప్తుంటే నేనైతే కోసానండి. కోసిన తర్వాత అయితే ఫుల్ పాలు కారుతాయండి. అదే మనం కోసిన దగ్గర ఆ ప్లేస్లోనూ ఇంకా పువ్వు నుంచి కూడా. సో డ్రెస్ మీద పడకుండా జాగ్రత్తగా చూసుకోవాలి, అందుకే చూసుకుంటున్నాను అనమాట కిందకి. తర్వాత అయితే స్టూల్ దిగిపోయాను, మీకు చూపిస్తున్నాను కెమెరాకి. అరటి పువ్వుతో అయితే కర్రీ చేయబోతున్నామండి. అరటి పువ్వు కీమా విత్ రొయ్యల కర్రీ అనమాట. చాలా టేస్టీగా ఉంది. అయితే అరటి పువ్వు శుభ్రం చేయడం కొంచెం కష్టం అంటూ ఉంటారు, కానీ ఇలా ఈజీగా కూడా చేయొచ్చండి. పైన రేకల్లా ఉంటాయి కదా, అవి తీసేసిన తర్వాత ఇలా గుర్తు కింద కోసుకోవాలన్నమాట. మనం విడివిడిగా కోసామనుకోండి అస్సలు మనం క్లీనింగ్ చేసుకోవడానికి అప్పుడు కష్టం అవుతుంది. అలాగే ఇలా గుత్తుగా కోసుకుంటే మనం శుభ్రం చేసుకోవడానికి ఈజీ అవుతుంది, తర్వాత కట్ చేసుకోవడానికి కూడా పీసెస్గా ఈజీ అవుతుంది అనమాట. ఇంకా పువ్వు అయితే తీసుకున్నాం కదండి, మాకు కావాల్సిన క్వాంటిటీ తీసుకున్నాము, ఇంకా ఉంది బట్ మాకు కావాల్సిన క్వాంటిటీ తీసుకుని ఇప్పుడు శుభ్రం చేస్తున్నాం అనమాట. చూసారండి, ఇలా శుభ్రం చేసుకుంటే మనకి ఫాస్ట్గా కూడా అయిపోతుంది అనమాట. ఎందుకు గుత్తుగా కోసుకుంటే ఈజీ అవుతుంది అన్నానంటే, ఇప్పుడు చూడండి, ఈ గుత్తుని మనం గట్టిగా ప్రెస్ చేసామంటే ఆ వైట్గా శుభ్రం చేయాల్సినవి అన్నీ ఆ పొరలన్నీ మనకి ఈజీగా పైకి వచ్చేస్తాయి. అప్పుడు మనం ఈజీగా లాగేసుకోవచ్చు అనమాట. పుల్లల్లాగా ఉన్నాయి కదండి ఇక్కడ, అవి ఎందుకు తీసేస్తున్నాము అంటే కూరలో వేసిన తర్వాత మనకి అవేమి మగ్గవండి, మెత్తగా అవ్వవు, గట్టిగా పుల్లల్లాగా తగులుతూ ఉంటాయి అన్నమాట. మనకి అంత యూజ్ ఏమి ఉండదు కూరలో వేయడం వల్ల, అందుకని చెప్పి మనం శుభ్రం చేసేసుకుంటున్నాం అనమాట. అరటి పువ్వు తినడం వల్ల అయితే చాలా బెనిఫిట్స్ ఉంటాయండి.
షుగర్ కంట్రోల్ అవుతుంది, ఇమ్యూనిటీ బూస్ట్ అవుతుంది, ఇంకా హార్ట్ ప్రాబ్లమ్స్ ఉన్న వాళ్ళు తింటే కూడా చాలా మంచిదండి.
అరటి పువ్వు శుభ్రం చేసేసుకున్న తర్వాత కావాల్సినవి కోసేసుకుని అప్పుడు ఇంగ్రీడియంట్స్ ఏం కావాలి ఏంటి అనేది చూద్దామండి.
చెప్పాను కదండి, ఇలాగా గుత్తుగా ఉన్నప్పుడు గట్టిగా నొక్కితే పైకి వస్తుందని, ఇదే అన్నమాట. చూడండి, ఆ వైట్ పొరలా ఉన్నాయి కదా, అదంతా పైకి ఎలా వచ్చిందో మనం ఈజీగా తీసేసుకోవచ్చు అనమాట. ఈ వైట్ పొరలా ఉంది ఎందుకు తీసేస్తున్నాము అంటే గట్టిగా అయిపోతాయండి ఇవి కూరలో వేసిన తర్వాత, కరకరలాడుతూ ఉంటాయి అన్నమాట. అందుకని చెప్పి ఎందుకులే అని మేము తీసేస్తున్నాము. ఈ విధంగా మనం ఈజీగా శుభ్రం చేసుకోవచ్చండి. అయితే ఒకటికి రెండు సార్లు ఏమన్నా ఉన్నాయా లేదా అని ఒకసారి చెక్ చేసుకున్నాము. ఒక నాలుగు పువ్వులకి మాకు ఇంత వేస్ట్ వచ్చిందండి, చూసారు కదా. అయితే గుత్తులుగా ఇలా కోసుకోవడం వల్ల మనకి ఇప్పుడు కటింగ్ చేయడం కూడా ఈజీ అవుతుంది. శుభ్రం చేయడం ఎలాగైతే ఈజీనో ఇప్పుడు కటింగ్ చేయడం కూడా అలాగే ఈజీ అవుతుంది. ఫస్ట్ అయితే మనం వాటిని క్లీన్ చేసుకోవాలి కదండి. కళ్ళు ఉప్పు వేసుకుని వాటర్ వేసుకుని ఇలా క్లీన్ చేసేసుకున్నాం అనమాట. ఒక ఉల్లిపాయ తీసుకున్నామండి, దాన్ని అయితే ఇలా కట్ చేసుకున్నాము మిక్సీ వేయడానికి. ఇప్పుడు అరటి పువ్వు ప్లస్ ఉల్లిపాయ రెండింటిని మిక్సీ వేస్తాం అనమాట. సో అరటి పువ్వుని ఇలా కట్ చేసేసుకున్నాము. లాస్ట్ లో గుత్తు కింద ఉంది కదండి, అది తీసి పాడేయాలన్నమాట. మనం గుత్తు కింద కట్ చేసుకోవడం వల్ల ఈజీగా కటింగ్ కూడా అయిపోయింది. సో ఇప్పుడు దీన్ని మిక్సీ పడతాం అనమాట.
ఇంకా దీన్ని మిక్సీ పట్టిన తర్వాత ఇంగ్రీడియంట్స్ ఏమేం కావాలో చూసేద్దామండి.
నేను ఆల్రెడీ చెప్పాను కదండి అరటి పువ్వు కీమా విత్ రొయ్యల కర్రీ అని. సో మేము ముందుగానే రొయ్యలు శుభ్రం చేసేసుకుని పెట్టుకున్నాం అనమాట. ఇంకా పచ్చిమిర్చి కూడా కోసుకోవాలండి. ఇలా ఒక రెండు పచ్చిమిర్చి తీసుకుని చిన్న చిన్న ముక్కలు అయితే కోసేసుకున్నాము.
ఇంకా
ఇంకా ఇంగ్రీడియంట్స్ ఏమేం కావాలో చూసేద్దామండి. ఉప్పు, కారం, జీలకర్ర ధనియాల పొడి, అల్లం వెల్లుల్లి పేస్ట్, రొయ్యలు. ఇది మిక్సీ పట్టాం కదండి అరటి పువ్వు ప్లస్ ఉల్లిపాయలు అనమాట. ఇంకా కొంచెం పసుపు కూడా వేసుకున్నాము. నెక్స్ట్ వచ్చేసి పచ్చిమిర్చి అండి. ఇంకా స్టవ్ మీద మూకుడు పెట్టుకుని ఆయిల్ పోసుకున్నామండి. దాని తర్వాత పచ్చిమిర్చి వేసాము. పచ్చిమిర్చి వేగిన తర్వాత దాని తర్వాత మిక్సీ పట్టింది ఉంది కదండి అరటి పువ్వు ప్లస్ ఆనియన్స్ పేస్ట్, అది వేసి దాంట్లోనే పసుపు కూడా ఉంది కాబట్టి మనం ప్రత్యేకంగా పసుపు వేసుకోవాల్సిన అవసరం లేదు. ఇప్పుడు అరటి పువ్వు పచ్చివాసన పోయేంత వరకు వేపుకుని తర్వాత రొయ్యలు అయితే వేసామండి. రొయ్యలు శుభ్రం చేసుకోవాలండి బాగా. అలా వేసుకున్న తర్వాత ఒకసారి తిప్పుకుని దాని తర్వాత కళ్ళుప్పు వేసుకున్నామండి ఒక స్పూను. అదే కళ్ళుప్పు కాకపోతే నార్మల్ ఉప్పు మనకు కావాల్సినంత సరిపడగా వేసుకున్నాం అనమాట. ఇంకా రొయ్యలు మగ్గాలి కాబట్టి ఇలాగ కాసేపు మూత పెట్టేస్తాం అనమాట. ఫైవ్ మినిట్స్ తర్వాత ఓపెన్ చేసామండి. మనకి రొయ్యల్లో వాటర్ ఉన్నాయి కాబట్టి ఇలా వాటర్ వచ్చేసాయి చూసారు కదండి. లేదంటే వాటర్ మనం వేసుకోవచ్చు అనమాట.
ఒక స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్, ఒక స్పూన్ కారం వేసుకుంటామండి.
ఆ తర్వాత ఒక టూ మినిట్స్ అటు ఇటు తిప్పుకున్న తర్వాత మళ్ళీ మూత పెట్టేస్తామండి.
ఆ తర్వాత మూత తీసినప్పుడైతే కొంచెం అడుగంటుకుంటుందండి. ఎందుకు అంటే మనం అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసాం కదా, సో అడుగంటుకుంటుంది అనమాట.
అడుగంటింది మొత్తం గీకేసుకుంటూ మన కీమా మొత్తం వేగిపోయేలాగా ఇలా వేపేసుకోవాలండి.
మనకి రొయ్య కూడా చక్కగా మగ్గిపోయిందండి. కూర కూడా అయిపోవచ్చింది.
అరటి పువ్వు కర్రీ వెజ్లా చేసుకోవాలంటే జస్ట్ రొయ్యలు వేయకుండా ప్రాసెస్ అంతా సేమ్ ఇలా చేసుకుంటే సరిపోతుందండి. నాన్ వెజ్లో తినాలనుకుంటే ఇలా చేసేసుకోవచ్చు. ఇంకా లాస్ట్లో జీలకర్ర ధనియాల పొడి అండి ఇలా వేసేసుకుని ఇంకా కొత్తిమీర కూడా వేసేసుకుంటాం అనమాట.
అంతేనండి, ఒక మంట తగలనిచ్చి ఇంకా అటు ఇటు తిప్పుకుని స్టవ్ ఆఫ్ చేసేసుకుంటే మనకి అరటి పువ్వు కీమా విత్ రొయ్యల కర్రీ రెడీ అయిపోయింది.
రెసిపీ అయితే సూపర్ ఉందండి. ట్రై చేయండి. ట్రై చేసి ఎలా ఉంది ఏంటి అనేది కామెంట్ చేయండి. నా ఛానల్కి సబ్స్క్రైబ్ చేయడం అయితే మర్చిపోద్దు. Thank you thank you so much. Bye.